యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. సాయంకాలపు ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, గనుడా, స్తోత్రార్హుడా, పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, అద్వితీయమైన నా రాజా, నా రక్షక, నా దైవమా, నీకే కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. ఇంతవరకు నీ ఉచితమైన కృపచేత మమ్మలను భద్రపరిచి నీ నిండు దీవెన ఆశీర్వాదములు నా ప్రభా మా మీద కుమ్మరించి నీ సహాయము, నీ దేవదూతల సహాయము మాకు అనుగ్రహించి నా ప్రభా నీ మేలు కలుగజేసినందుకై నీకు అనేక వందనములు. ఆయా దినచర్యలన్నింటినీ దీవించినందుకు నీకు అనేక వందనములు. మాలో ఉన్న నా ప్రభ నాయన పాపమును శాపమును కొట్టివేసి అవిధేయతను కొట్టివేసి నా తండ్రి అయా నా ప్రభ ఈ దినము నా ప్రభ పనులన్నింటినీ ముగించుకొని తిరుగు ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరికి నా ప్రభ నీ కాపుదల దయచేయండి నాయన. ప్రయాణములన్నింటినీ సక్రమముగా నీ నామం పేరిట జరిగించండి నాయన. ఏ ఒక్కరు కూడా నా ప్రభ ఏ రీతిగాను నా ప్రభ నాయన అయా నా తండ్రి నా ప్రభ నాయన సాతానుకు అప్పజెప్పబడక నా తండ్రి నీలో నా ప్రభ అత్యున్నతముగా ఎదుగునట్లుగా నా ప్రభ నీ ద్వారము చెంత నిల్చున్నట్లుగా నా ప్రభ అయా మీరు నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డకు నా ప్రభ మీ కాపుదల అనుగ్రహించండి నాయన. పనులన్నింటినీ ముగించి నా ప్రభ వచ్చు వచ్చుచున్న బిడ్డలకు నా తండ్రి, ఇంకా రానై ఉన్న బిడ్డలకు నా ప్రభ అది నా ప్రభ ఆకాశ మార్గము, రైలు మార్గము నా తండ్రి, బస్సులు, ఇతర ఏ వాహనములైనప్పటికీ నా ప్రభ నీ మేలు కలుగ చేసిన ఆయన, చీకటి శక్తులను పారత్రోలి నాయన, ఆయా కీడు కలుగ చేసే దురాత్మలను నా ప్రభ నాయన, నాశనము కలుగ చేసే దురాత్మలను మీరు బంధించి నా ప్రభ సమస్తము మీలో నూతన పరచండి దేవా. సమస్తానికి నీ కాపుదల అనుగ్రహించండి నాయన. భూమి మీద నీవు చేసిన సమస్త సృష్టిని బట్టి, సమస్తమైన నా ప్రభ నీ మేలును బట్టి, నీ అధికారమును బట్టి నా ప్రభ నీవు చేయుచున్న ప్రతి ఒక్క విషయమునకై నా ప్రభ నీవు చే అయా ఈ భూమి మీద నా ప్రభ అయా నీ ప్రేమ కలిగిన వారిని నా ప్రభ నీ యొక్క నా తండ్రి హస్తపు కాపుదలలో నా ప్రభ మీరు భద్రపరుస్తూ నా తండ్రి తరతరములుగా యుగ యుగములుగా నా ప్రభ ఎన్నో తరముల నుంచి నా తండ్రి విడలైన వారందరికీ నా ప్రభ నీ కాపుదలనిస్తూ నీలో నా ప్రభ జీవింపచేస్తూ నా ప్రభ అత్యున్నతముగా మీరు వాడుచున్న అయా నా తండ్రి మీ విధానమును బట్టి నీలో వాడబడే నాయన ప్రశస్తమైన పాత్రలుగా మమ్మల్ని అందరినీ నీలో నా తండ్రి కడిగి పవిత్రపరచండి నాయన. వాక్యమనే నా తండ్రి అయా నా తండ్రి పాలతో నా తండ్రి ఉదక స్నానము చేయనట్లుగా నా ప్రభ అయా నా తండ్రి దినదినము నీలో నా తండ్రి అభివృద్ధి పొందినట్లుగా నా ప్రభ అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నామయ్యా. దినమంతా నా ప్రభా నీ కాపుదలనిచ్చినందుకు నా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో కూడా నా ప్రభా మీరు మాకు తోడుగా ఉండి నాయన నీ దీవెన కలుగు చేయండి దేవా. నీ మేలు నా ప్రభా, నీ కనికరము ఎల్లవేళలా మా మీద ఉంచండి నాయన. ఏ ఒక్కరిని విడువక నా తండ్రి, ఏ ఒక్కరిని దాటిపోక నా తండ్రి, సమస్తము చుట్టూ నీ కాపుదల వేసి నా తండ్రి భద్రపరచండి నాయన. ప్రతి ఒక్కరికి నీ ఆశీర్వాదము నీ మేలు కలుగచేయండి నాయన, నీ దీవెన కలుగచేయండి నాయన. అయా నా తండ్రి, మాలో ఉన్న నా ప్రభా నాయన పాపమును శాపమును నా ప్రభా, దోషములను నా ప్రభా, ఈర్ష్య స్వభావములను నా తండ్రి సమస్తమును మీరు కొట్టివేసి నా తండ్రి నీలో ఆనందింప చేయమని, నీలో వర్ధిల్లింప చేయమని నీ యొక్క నా ప్రభా అద్వితీయమైన నామానికి నా ప్రభా నీకు అనేక వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ఈ భూమి మీద నా ప్రభా మానవ కోటిని బట్టి నా తండ్రి అయా మీరు ఏర్పాటు చేసిన మీ విధానాన్ని బట్టి నా ప్రభా నీకు అనేక వందనాలు. మానవుని నుంచి నా ప్రభ మీరేమి కోరుకొనుచున్నారో అది నా ప్రభ జరుగునట్లుగా నా ప్రభ అయా నిత్యానుసారముగా నా ప్రభ నీలో వెలుగునట్లుగా నా ప్రభ నీతి ఫలములు ఫలించున్నట్లుగా నా ప్రభ అయా నాయన నీ ఫలభరితమైన జీవితాన్ని పొందుకునేటట్లుగా నాయన, నీ యోగ్యమైన స్థితిని అందుకునేటట్లుగా నాయన, అనేక తరములకు దీవించబడినట్లుగా నాయన అయా నా తండ్రి నా ప్రభ ఈ దినము జరిగిన ఉపవాస కూడికలలో కానీ నా తండ్రి అయా నాయన మరి ఏ విషయంలో కూడా నా ప్రభ నీ బిడలైన వారెవరికి నా ప్రభ నీ యొక్క నా తండ్రి మేలు దూరము కాకుండా నాయన నీ సహాయము నీ దేవదూతల సహాయం అనుగ్రహించండి. అనేక ఆత్మల భారము సేవా భారము కలిగి ఆయా పరిచర్య చేసే నీ బిడలందరిని మీరు లేవనెత్తండి. ప్రార్థనా వేదుల యూదులను యోధులను వీరులను ప్రార్థనా పరులను నా ప్రభ ఆత్మల భారము కలిగి ప్రార్థించే వారిని, ప్రయాసముతో ప్రార్థించే వారిని మీరు లేవనెత్తండి దేవా. ప్రతి ఒక్కరికి నా ప్రభా నీ మేలు ఎల్లవేళలా కుమ్మరించండి దేవా. దేవా నీ కనికరము చూపించండి దేవా. మీరు అభిషేకించిన ప్రభ మీ నామం పేరిట నిలవబెట్టి నా తండ్రి వాడుకొనుచున్న నీ దైవదాసులు, దైవదాసురాండ్రులు, సువార్తికులు, ఆయా సంఘ కాపరులు, బోధకులు, ప్రవక్తలు, పరిచర్య చేసేవారు, సేవకులు నా తండ్రి, ప్రార్థనా వీరులు, ప్రార్థనా పరులు, ప్రార్థనా యోధులు, పాటలు పాడేవారు, వాయిద్యములు వాయించేవారు, సమస్తమును నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్కరి మీద నా ప్రభా నీ యొక్క కాపుదల నా తండ్రి, నీ నిండు అభిషేకము నా ప్రభా నీ దీవెన కుమ్మరించి నాయన ప్రతి ఒక్కరు నా ప్రభా నీ సన్నిధిలో బలంగా వాడబడినట్లుగా నాయన అయా నా తండ్రి తరతమ భేదాలు లేకుండా నాయన సమస్తాన్ని మీరు నూతన పరచమని, సమస్తాన్ని మీరు ఉజ్జీవింప చేయమని, సమస్త క్రియలతో ప్రతి బిడ్డను మీరు అలంకరించండి నాయన. సమస్తము నా ప్రభా నీలో నూతన పరచబడేలాగున నూతన యెరూషలేం పట్టణంలో నా ప్రభా ప్రవేశించడానికి కావలసిన అర్హమైన స్థితి నా ప్రభా మేమందరము పొందుకొనులాగున నీ కృప చూపించండి దేవా, నీ కనికరము చూపించండి దేవా. ఈ దినము నా ప్రభా అయా నీ బిడలకు నా ప్రభా నాయన అయా నూతనముగా నీ సేవకు రావాల్సిన వారికి నా తండ్రి ఎలాంటి నా ప్రభా అయా కొదువ లేకుండా నా ప్రభా వారు ఏ స్థితిలో నా ప్రభ స్థిరపడి ఉన్నప్పటికీ నా తండ్రి వారు సిద్ధపడి నీ సన్నిధికి నా ప్రభ వేగిరపడి నీ సేవకై వచ్చేలాగున నా ప్రభ అయా బూదిగంతముల వరకు ప్రపంచం నలుమూలల నీ ప్రేమ విస్తరించినట్లుగా నీ పరిచర్య జరిగించినట్లుగా నీ కాపుదల అనుగ్రహించండి నాయన. అయా నా తండ్రి ఎన్నో తరములుగా నా ప్రభ ఎన్నో ఏళ్లగా నా తండ్రి నీ బిడలైన వారందరినీ సరిచేసుకుంటూ నా ప్రభ నాయన మీరు చేయుచున్న నా ప్రభ మీ విధానమును బట్టి నా తండ్రి అయా మీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయా. అయా నీకే స్తోత్రము నాయన. మీ ప్రత్యేక ధోరణి నా ప్రభ మీ తంత్రము మీ సూత్రము మీ వ్యూహము నా తండ్రి మేము అర్థం చేసుకోగలిగిన జ్ఞాన స్థితిలో నీకు మమ్మల్ని నడిపించండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ దైవదాసుల ద్వారా మీరు మాట్లాడుచున్న ప్రతి అంశమును బట్టి నా తండ్రి మీరు మాట్లాడుతున్న ప్రతి ఆ వాక్య వివరణను బట్టి నా ప్రభ మీకు అనేక వందనాలు. నీ వాక్య మర్మములను నీ వాక్య సారమును నా ప్రభ మేము గ్రహించులాగున నా తండ్రి నీదో నీ కృప మాకు కలుగునట్లుగా నా ప్రభ నీ మేలు ఎల్లవేళలా మాకు అందించమని అడుగుచున్నామయ్యా. అయా నా తండ్రి నా ప్రభ చంపబడిన మిషనరీల నిమిత్తము నా తండ్రి అయా నా ప్రభ నీ ప్రవక్తల నిమిత్తము నా ప్రభ నీ పరిచారకుల నిమిత్తము నా తండ్రి అయా ప్రతి ఒక్కరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. వారైతే నా ప్రభ హతసాక్షి కిరీటము పొంది నా తండ్రి ప్రతిష్టమైన స్థానములో నా ప్రభ నీ చెంత కూర్చొని ఉన్నారు నాయన. మరి వారు విడిచి వారు విడిచి వచ్చిన కుటుంబాలు నా తండ్రి అయా నా ప్రభ నాయన అయా నా తండ్రి రోదనలో వేదనలో నా ప్రభ మునిగిపోయి నా తండ్రి అయా ఇబ్బందులు పాలవుచుండగా నా ప్రభ వారికి నీ ఆదరణ నీ ఓదార్పు నీ ఊరట కలిగించండి నాయన. మతోన్మాదులను అనగద్రొక్కండి నాయన. మతం పేరుతో నా తండ్రి ఆయా అల్లర్లు చేసేవారిని రెచ్చగొట్టేవారిని మత మత కలహాలు కుల విభేదాలు రేపేవారిని నా ప్రభ మీరు గద్దించి బుద్ధి చెప్పి నా తండ్రి అయా మీ కార్యములను జరిగించండి దేవా. నాస్తికులను మార్చండి దేవా. ప్రతి మతస్థులను నా తండ్రి అయా నా ప్రభ నీ యొక్క నా తండ్రి నా ప్రభ సత్యమును గ్రహించలాగున నా ప్రభ అయా సత్యములో నుంచి సర్వప్రసత్యములో నీకు నడిపించబడలాగున నీ కృప చూపించండి దేవా. అయా మతమనున్నది నా ప్రభ నాయన నా ప్రభ నా మతమనున్నది నా ప్రభ దైవం కాదు నా తండ్రి. మతమనున్నది మార్గము నా ప్రభ, క్రైస్తవ్యమనున్నది మార్గము నా ప్రభ. ఆ మార్గము నా ప్రభ క్రైస్తవ్యము మతము కాదు మార్గము తండ్రి. ఆ మార్గములోనికి నా ప్రభ నీ విడుదలైన వారందరూ వచ్చినట్లుగా నా ప్రభ నీ ద్వారములు తెరవండి దేవా. నీకే స్తోత్రము నాయన. ప్రపంచంలో నా తండ్రి మానవుల ఉపయోగార్థమై నా తండ్రి నరుల చేత మీరు నియమించిన నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన ప్రతి సంస్థను నా ప్రభ అయా నా తండ్రి విద్యా సంస్థలను నా ప్రభ అయా హాస్పిటల్స్ను నా ప్రభ అయా నా తండ్రి కార్మిక సంస్థలను నా ప్రభ అయా మరి నాయన భూమి మీద రకరకాలైన వస్తువులను నా ప్రభ వినియోగకరమైన ఆలోచనలను నా ప్రభ మీరే నా తండ్రి నా ప్రభ నాయన మీలో నా తండ్రిను నూతన పరచండి దేవా, నీకే స్తోత్రము నాయన. మెడికల్ డిపార్ట్మెంట్ని నా అయా నా తండ్రి నీకే స్తోత్రము నాయన. ఆయా ప్రపంచం నలుమూలల నా ప్రభ ప్రపంచ దేశములను రాష్ట్రములను నా ప్రభ ప్రపంచ నాయకులను అధికారులను నా ప్రభ నీ ప్రియ జనాంగం అంతటిని మీరు కాపాడి భద్రపరిచిన తండ్రి. అయా నాయన నాయకులైన వారిలో నా ప్రభ నీ ఆలోచన ధోరణి ఉంచిన తండ్రి అయా నీ నీతి చేత అలంకరించబడి నా ప్రభ జ్ఞానవంతమైన పరిపాలన జరుగునట్లుగా సంపూర్ణమైన ఆరోగ్యం వారికి కలుగ చేసిన ఆయన వారిని బలంగా నీ యొక్క కాపుదల చేత నా తండ్రి అయా మీరే దృఢపరిచి నా ప్రభ మీ సంకల్పము చేత నడిపించమని నా ప్రభ అయా నా తండ్రి భారతదేశమును నాయకులను నా ప్రభ అయా నాయన భారతదేశ రాష్ట్రములను నా ప్రభ నా దేవా అయా నా తండ్రి ఇరవై నా తండ్రి నా ప్రభ ఆంధ్ర రాష్ట్రంలో నీ కృపలో జ్ఞాపకం చేసుకో, ప్రత్యేక హోదా కల్పించండి, రాజధాని పట్టణములను నిర్మించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన. ఎక్కడెక్కడ నా ప్రభ ఏ రీతిగా నా ప్రభ బిడలందరూ నీ కోసం ఆదరణ నీ మీద ఆధారపడి నీ కోసం వెతుకుచున్నారు ఆ రీతిగా నా ప్రభ నీ కార్యములను నా ప్రభ మీరు వివరించమని అయా నా తండ్రి మీరు మీ మిమ్మలను వెతికే క్రమంలో ఎవరికి ఏ రీతిగా నా ప్రభ మీరు బయలుపడవలసి ఉన్నదో ఆ రీతిగా మీరు బయలుపడినట్లుగా నా తండ్రి అయా మా హృదయములను మా తలంపులను మా ఆలోచనలను నా ప్రభ నీ స్వాధీనమనుచుకొని అయా మమ్ములను నా ప్రభ నీ నీతిని నీ రాజ్యమును వెదికే క్రమంలో నా ప్రభ అయా నీ కట్టడలు నీ విధులు నీ నిబంధన నీ చట్టము నా ప్రభ నీ న్యాయమును నా ప్రభ మేము గ్రహించలాగును నా ప్రభ అయా నీలో వాడబడే ఒక గొప్ప యొక్క సాధనములుగా నా ప్రభ మమ్మలను తీర్చిదిద్దండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి అదేవిధంగా నా ప్రభా medical department doctors nurses paramedical సిబ్బంది నా తండ్రి నీ జ్ఞానముతో నింపబడి నా ప్రభా వారి పనులు నిర్వహించలాగిన నీ కృప చూపించండి. అందవలసిన వైద్య సేవలు నా ప్రభా నీ బిడలకు నా తండ్రి అందవలసిన రీతిగా అందునట్లుగా నీ ద్వారము తెరవండి దేవా, నీకే స్తోత్రము నాయన. అదేవిధంగా నా తండ్రి నా ప్రభా అయా నా తండ్రి నా దేవా అయా IT డిపార్ట్మెంట్లో నా ప్రభ ప్రస్తుతం ఉన్న నా తండ్రి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ప్రభావం వలన నా ప్రభ అయా నా తండ్రి సంక్షోభము నా తండ్రి అయా నా తండ్రి మీరు నా ప్రభ సర్దుమాపి నా తండ్రి లాంగ్ టైం ప్రాసెస్లు నా ప్రభ నాయన నూతనమైన ప్రాజెక్టులు వచ్చేలాగున నా ప్రభ IT సేవలు అందించే నీ బిడ్డలకు నా ప్రభ ఆయా నీ బిడ్డలు స్థాపించిన ప్రతి కంపెనీకి నా ప్రభ నీ కాపుదలనిచ్చి నా తండ్రి వారి కుటుంబాలను దీవించి వారి వ్యాపారమును అభివృద్ధి పొందించి నా ప్రభ నీ బిడ్డలైన వారందరికీ నా ప్రభ అయా అత్యధికమైన మేలు కలుగునట్లుగా వారిని దీవించండి నాయన. దీర్ఘాయువు చేత తృప్తి పరచండి, ఆరోగ్యవంతులనుగా చేయండి దేవా, నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి, నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా ప్రతి ఒక్కరికి నీ కాపుదల అనుగ్రహించండి నాయన. నీ బిడ్డలైన వారికి నా ప్రభా, విద్రోహులైన వారిని నా ప్రభా, ద్రోహం చేసేవారిని నాయన, మోసం చేసేవారిని నా ప్రభా నాయన, అగత్యాలు చేసేవారిని నా ప్రభా దూరం చేసిన తండ్రి నాయన, అలాంటి సంస్థలన్నింటినీ నా ప్రభా మీ నామం పేరట మీరు ప్రక్షాళన చేయమని అడుగుచున్నాము దేవా. ఎలాంటి దుష్టుడు కూడా నా ప్రభ ఎక్కడ ఎలాంటి కీడు కలుగ చేయక నా తండ్రి, సమస్తము నీలో నా ప్రభా నాయన నూతనపరచబడినట్లుగా నీ కార్యములను జరిగించండి దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయా. నీ ఆత్మీయ మేలు కలుగు చేయండి దేవా, నీకే స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభా నాయన, army, navy, air force, police డిపార్ట్మెంట్లు నా తండ్రి అయా న్యాయమును చట్టమును కాపాడే రీతిగా నా ప్రభా వారిలో నా తండ్రి మీ నీతి క్రియలను ఉంచండి దేవా. అయా నా తండ్రి, నీ విడలైన వారందరి కోసం మీరు ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి నాయన వారి ఆలోచనలు నా ప్రభ సరిచేయబడినట్లుగా నా ప్రభ వారికి మీరు ఇచ్చిన పని భారము నా తండ్రి సక్రమంగా నెరవేర్చలాగిన వారి అవసరతలు తీర్చబడలాగిన నా ప్రభ వారి కుటుంబాలను దీవించండి, వారి సమస్తమును మీరు కాచి కాపాడండి దేవా, నీకే స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభా నా దేవా, బ్యాంకింగ్ ఫినాన్స్ డిపార్ట్మెంట్లు, customs department, tax department, irrigation municipal department, postal courier departments, education department, revenue department, telephone department, electrical department నా తండ్రి అయా ఈ రిక ఈ రీతిగా నా ప్రభ ఎన్నెన్నో నాయన మానవుల ఉపయోగార్థమై మేలు కోసం మేలు ఆకాంక్షించి అయా నా తండ్రి సేవా సంస్థలను నా ప్రభ నాయన మీరు ఏర్పాటు చేసిన ప్రతి డిపార్ట్మెంట్ను నా ప్రభ మీరు నా తండ్రి పేరు పేరు వరుసన దీవించండి. మీరు ఏర్పాటు చేసిన ఉన్నత ఉద్యోగులు మొదలుకొని నాయన సాధారణ ఉద్యోగుల వరకు నాయన సమస్తాన్ని నీ కాపుదల్లో ఉంచండి దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు వందనాలు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, మీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయా. ప్రతి ఒక్కరికి నీ కాపుదల అనుగ్రహించండి దేవా. అయా వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా ప్రభా. పాడి పంటలు నా తండ్రి, పశుపక్షాదులను దీవించండి దేవా. భూ సకాల వర్షములు నా తండ్రి, సాగునీరు నా ప్రభ వచ్చినట్లుగా కరువు కాటకములు సంభవించక నా తండ్రి బిడలందరూ నా ప్రభ సక్రమముగా నా తండ్రి పోషించబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. వ్యవసాయ భూములు నా ప్రభ తమ పంటలు విచ్చినట్లుగా కాపుదలనివ్వండి నాయన.
నాశనము చేయబడిన భూమిని కూడా నా ప్రభ మీరు నా తండ్రి ఫలింపచేసే దేవుడై ఉన్నారు నాయన. అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. నాశనము చేయబడిన భూమిని బట్టి కూడా నా తండ్రి ప్రార్ధన చేయుచున్నాం దేవా. అయా దేవా నీకే స్తోత్రము, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన గొప్ప దేవుడా, మీ నామానికి వందనాలు. అదే రీతిగా నా ప్రభా వివాహం కాని బిడ్డలకు నా తండ్రి వివాహ సంబంధాలు ఏర్పరచండి. అయా నా తండ్రి నా ప్రభ ప్రతి ఒక్కరిని మీరు జతపరచండి దేవా. ఆత్మహత్యాయత్నము చేసే బిడ్డలకు నా తండ్రి దృఢ నిశ్చయిత, దృఢ సంకల్పమును నా తండ్రి మనోనిదానమును ఇచ్చిన ప్రభ వారి హృదయాలు స్థిరపరిచిన తండ్రి వారు నా ప్రభ నాయన సమస్యలను నా ప్రభ జయించగలిగిన స్థితి వారికి కలుగ చేయండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ నీకే వందనాలు నాయన. విడాకుల కోసం యత్నించే బిడ్డలకు నా తండ్రి అది తప్పు అని తెలియచేసి నా తండ్రి మంచి అండర్స్టాండింగ్ కలిగినట్లుగా నా ప్రభ దేవుడు జతపరిచిన దానిని మానవుడు వేరు చేయకూడదనే విధానంలో నా ప్రభ వారు గ్రహించినట్లుగా ఆయా సక్రమైన జీవితాలు ఫలించినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ ఇంకా నా తండ్రి అయా నా తండ్రి ఎందరెందరి కోసం మేము ప్రార్థించవలసి ఉందా మీరే ప్రార్థింపచేయండి నాయన. అప్పుల ఊబిలో కూరుకుని పోయి భయంకరంగా పీడించబడుచున్న వారికి నా తండ్రి రుణములన్నీ తీర్చుకోగలిగిన స్థితి, జ్ఞానంలో జ్ఞాన ఆలోచన నా ప్రభ మీరు కలుగచేసిన నా తండ్రి సమస్తాన్ని నా ప్రభ మీరు దీవించండి నాయన. ప్రతి ఒక్కరి చేతి పనిని మీరు ఆశీర్వదించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. ప్రేమామయుడా నీకే వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయా. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా మీ నామానికి వందనాలయా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రమయ్యా. అయా నా తండ్రి నా ప్రభ నాయన ప్రతి ఒక్క విషయంలో నీ కాపుదల అనుగ్రహించండి నాయన. అయా నా తండ్రి అంగహీనులు, అనాథులు, వృద్ధులు, వికలాంగులు, విధవరాండ్రులన్నీ కృపలో జ్ఞాపకం చేసుకుని అభివృద్ధి పొందించండి. వారికి కావలసిన సహాయమును దయచేయండి, పోషణ కలుగ చేయండి. సింగిల్ పేరెంట్గా ఉండి నా ప్రభ బిడ్డలను సాకే వారికి నా తండ్రి అయా నా ప్రభ నాయన నీ కాపుదల నీ సహాయం ఇచ్చి నా ప్రభ అయా వారి కుటుంబాలన్నీ నా ప్రభ దీవించబడలాగున నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రతి ఒక్కరికి నీ కాపుదల అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రతి ఒక్కరిని దీవించండి దేవా. నీకే స్తోత్రము నాయన. గర్భిణీ స్త్రీలన్నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ఫుల్ టైం ప్రెగ్నెన్సీని అనుగ్రహించండి. సుఖప్రసవము కలుగ చేయండి నాయన. బాలింత స్త్రీలన్నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ఆరోగ్యంతో బలముతో నింపండి నాయన. చంటి బిడ్డలు తాగే ఉగ్గుపాలలో నీ పరిశుద్ధాత్మను ఉంచి నా తండ్రి బిడ్డలను నా ప్రభ నీ నీ మార్గములో నా తండ్రి నీ నీతి క్రియల చేత నా ప్రభ ఆయా పెంచగలిగిన స్థితి నా ప్రభ జ్ఞాన ఆలోచన తల్లిదండ్రులైన వారికి కలుగజేసి నా తండ్రి ఆయా నీలో వర్ధిల్లునట్లుగా నా ప్రభ నీ కార్యములు నా ప్రభ చూచున్నట్లుగా నాయన సమస్తము నూతన పరచండి నాయన. సమస్తమును ఉజ్జీవింప చేయండి నాయన. దినదినాభివృద్ధి కలుగ చేయండి. బిడ్డలందరూ నా ప్రభ దేవుని దయందును మనుషుని దయందును వర్ధిల్లునట్లుగా నా ప్రభ అయా ఉన్నత విద్యలు అభ్యసించినట్లుగా నా తండ్రి అయా ప్రతి ఒక్క బిడ్డ నా ప్రభ నాయన నా ప్రభ భవిష్యత్ తరాలకు నా ప్రభ ఆదర్శవంతముగా నా తండ్రి బుద్ధి వివేచన కలిగి జీవించినట్లుగా నీ కృప చూపించండి దేవా. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే బిడ్డలకు నా తండ్రి నీ ద్వారము తెరవండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రతి ఒక్కరికి నీ కాపుదల అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. సకలము దీవించండి దేవా, నీకే స్తోత్రము నాయన. నీలో వర్ధిల్లింప చేయండి దేవా, నీలో ఆనందింప చేయండి దేవా, నీ కనికరము చూపించండి దేవా, దినదినము అభివృద్ధి పొందించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి నా ప్రభ, అయా నా తండ్రి నా తండ్రి ఉన్నత విద్యల కోసం విదేశాలకు వెళ్ళాలనుకుని చిన్న బిడ్డలకు నా ప్రభ నీ ద్వారము తీసి నా తండ్రి వీసా, పాస్పోర్ట్, ఆర్థిక వనరుల విషయంలో నా తండ్రి ఇంకా మిగతా అన్ని విషయంలో కూడా నా ప్రభ నీ కాపుదల అనుగ్రహించి నీ సహాయము దయచేసి వారి ఆలోచనలు నెరవేర్చబడినట్లుగా నీ చిత్తానుసారంగా ప్రతి బిడ్డను నా ప్రభ మీరు పేరు పేరు వరుసను దీవించండి నా దేవా. నీకే స్తోత్రము నాయన. చదువు విలువ తెలియకుండా, భవిష్యత్ జీవితాల విలువ తెలియకుండా, జీవితం అంటే విలువ తెలియకుండా, లెక్క లేకుండా నా ప్రభ అయా ఎంతో మంది బిడ్డలు నా ప్రభ సాతాను బంధకములతో బంధించబడి నా తండ్రి సాతాను కోరల్లో చిక్కుకుని పోయి చీకట్లో నా ప్రభ మగ్గిపోతున్నారు నా తండ్రి. అటు వారికి నీ విడుదల కలుగ చేయండి నాయన. వారి చుట్టూ నీ కంచి నీ కాపుదల వేయండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీ ప్రసన్నతను నా ప్రభ, నీ ప్రత్యక్షతను నా ప్రభ పొందుకునేలాగున నా ప్రభ ప్రతి ఒక్కరికి నీ కాపుదల అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ఆయా వీడియో గేమ్స్ పబ్జీలు ఆడుతున్నారు, ఆడుతూ నా ప్రభ సమయాన్ని వృధా చేసుకుంటూ నా ప్రభ భయంకరంగా నలిగిపోతూ నా ప్రభ నాయన నా తండ్రి దుర్వ్యసనములకు దురలవాట్లకు బానిసే నా ప్రభ ఆ నా తండ్రి నా తండ్రి నా ప్రభ నా తండ్రి ఎంతో నా ప్రభ దుర్భరమైన పరిస్థితుల్లో జీవిస్తూ ఉండగా నా తండ్రి వారందరికీ నా ప్రభ నీ విడుదల వచ్చినట్లుగా నాయన నీ కాపుదల అనుగ్రహించండి దేవా. నీ వెలుగులోనికి నడిపించండి దేవా. వారి జీవితాలకు నా ప్రభ ఆయా అర్థం తెలుసుకునే రీతిగా వారు నా తండ్రి వెలిగించబడేలాగున నా ప్రభ మీరిచ్చిన జీవితాన్ని నా ప్రభ నాయన ఆయా సంపూర్ణంగా జీవించినట్లుగా నీ కృప చూపించండి దేవా. అకాల మరణములను కొట్టివేయండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ నాయన చైల్డ్ లేబర్స్ ని తొలగించండి, బెగ్గింగ్ మాఫియా అంతమొందించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయా. అయా నీకే స్తోత్రము నాయన. స్తోత్రార్హుడా, పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా నీకే వందనాలయ్యా.
అయా నీకే స్తోత్రము నాయన. గర్భఫలం లేని బిడ్డలకు నా తండ్రి గర్భఫలం కలుగ చేయండి నాయన. అయా నా తండ్రి చీకటిని పారతోలండి నాయన. పాపమును శాపమును తీసివేసిన ప్రభా, కొట్టివేసిన తండ్రి, గర్భ సంబంధిత వ్యాధులు, శరీర బలహీనతలు కొట్టివేయబడిన తండ్రి. అయా నా ప్రభా, నీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు నాయన. ఏమైనా చేయగలవు నా తండ్రి. అయా నా తండ్రి, నీవేమైనా చేయగల నా గొప్ప దేవుడవు నా తండ్రి. అయా నా ప్రభ, సమస్తము నూతన పరచగల దేవుడవు నా తండ్రి. అయా నా తండ్రి నా ప్రభ నాయన, అయా నా తండ్రి నా ప్రభ, స్త్రీధనము ఉడికిన నా ప్రభ, శారా గర్భమును తెరిచిన దేవుడవు నా తండ్రి. అదే రీతిగా నా ప్రభ, నీ బిడలైన వారికి నా తండ్రి నీ మేలు కలుగ చేసిన తండ్రి. అయా నాయన, గర్భఫలం అనే సంతానమును నా ప్రభ మీరు కలుగ చేసిన ప్రభ, సంతాన భాగ్యమునిచ్చిన తండ్రి, సంతానాభివృద్ధి కలుగ చేసిన ఆయన తరతరములు తరతరములు నీ బిడ్డలందరూ ఆశీర్వదించబడలాగున నీ కృప చూపించండి దేవా. నీ కృపతో నింపండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ, ఇంకా నా తండ్రి చేయని నేరానికి జైలు శిక్ష అనుభవించే బిడ్డలకు విడుదల కలిగించండి. నేర చరిత్ర కలిగిన బిడ్డలను మార్చండి. త్రాగుబోతులు, నరహంతకులు నా ప్రభ నా ప్రభ దొంగలు నా మార్చబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. ప్రతి ఒక్క బిడ్డ నా ప్రభ వారిని వారిని చూసుకునేటట్లుగా నా ప్రభ, నీ వాక్యం అనే అద్దంలో సరిచేసుకునేటట్లుగా నా ప్రభ, వాక్యం అనే గ్రా నాయన పాలతో ఉదక స్నానము చేయనట్లుగా నీ కృప చూపించండి నాయన. నూతన యెరూషలేములో నా ప్రభ నాయన ప్రవేశింపచేయండి. నూతన యెరూషలేం పట్టణమైన ఇజ్రాయేల్ దేశమును మీరు అభివృద్ధి పొందించండి దేవా. నా ప్రభ సమస్తము నా ప్రభ నీ యొక్క నాయన ప్రణాళిక చొప్పున నెరవేర్చమని నా తండ్రి, నీ బిడ్డలైన వారందరికీ నీ మేలు కలుగ చేయమని, నీ ద్వారము తీయమని, ఇంకా నా తండ్రి ప్రార్థించకుండా నా ప్రభ మరిచిన విషయములన్నీ కూడా నా ప్రభ నాయన నీ సన్నిధానంలో ఉంచి నా తండ్రి నీ సన్నిధిలో సమస్తము నెరవేర్చబడినట్లుగా నీ కృపా కాపుదలు అనుగ్రహించమని మా కొరకు త్వరగా రానయున్న క్రీస్తు యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరణాత.